Hi hello our gardener Sujatha, welcome to S P garden. ఇప్పుడు మొక్కలు గిఫ్ట్ చేశారు కదా, గిఫ్ట్ చేసిన మొక్కల్ని అలాగే ఉంచేస్తే దాని ఫలితం ఏముండదు కదా. దాన్ని మనం అనేది ఉపయోగించి ఏదో ఒక రకంగా వాటిల్ని సర్వైవ్ అయ్యేలాగా చేసుకోవాలి. సో ఇదిగో ఇలా అయితే ఇరవై లీటర్ల వాటర్ క్యాన్లో గులాబీ మొక్క అయితే పెడుతున్నాను. మొక్క పెట్టడానికి ముందు దాంట్లో ఏమన్నా కలుపు మొక్కలు అలాంటివి ఉంటే తీసేసుకోవాలి. ఇది ఆల్రెడీ మనం సాయిల్ మిక్స్ వేసవకాలం రెడీ చేసుకున్నదే. అది మా ఇరవై లీటర్ల వాటర్ టిన్ అనేది ఖాళీగా ఉండడంతో దాంట్లో ఈ గులాబీ మొక్క అనేది నేను పెడుతున్నాను. రోజ్ మొ గులాబీ మొక్కలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ వాటర్ can అనే దానికి ఎక్కువ లైఫ్ టైం ఉంటుందని అనుకున్నాం కదా వేస్ట్గా. సో దాంట్లో పెట్టేసేయడం వల్ల అప్పుడు మనకి ఎన్ని రోజులు ఈ గులాబీ మొక్క ఉన్నా ఇబ్బంది పెట్టకోకుండా ఉంటుందన్నమాట. ఇదైతే మట్టి లూజ్గానే ఉందండి. ఒక్కొక్క నర్సరీలో అయితే మట్టి చాలా గట్టిగా బంక నేల, మా నేల ఉన్నట్లుగా అలా ఇస్తున్నారు. ఇదైతే చక్క మంచిగా ఎర్రమట్టే ఉంది మొత్తం అంతా. ఇలా ఎర్రమట్టి అది సగం ఊడిపోయిందనమాట కవర్లో. అది అడుగున ఊడిపోయింది కాబట్టి దీన్ని నేను పై భాగంలో అయితే మళ్ళీ అదే గులాబీ మొక్కకి ఇచ్చేస్తున్నాను. దానివల్ల ఏమవుతుందంటే దాని మట్టి ఆల్రెడీ దానికి అలవాటు పడిపోయి ఉంటుంది కదా మొక్క, తొందరగా అయితే సర్వైవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే నర్సరీ నుంచి తెచ్చిన మట్టి మొత్తం దులిపేయడం కానీ, లేదంటే కనుక అలాగే పెట్టేయడం కానీ చేస్తారు. అలా కాకుండా కొద్దిగా కదిలించి అడుగు భాగంలో ఉన్న మట్టిని తీసేసి, ఏమన్నా మనం బయట నుంచి తెచ్చిన మొక్కలకి ఏమవుతుందంటే స్నేల్స్ లాంటివి ఉంటాయి అన్నమాట. అవి ఉన్నాయా లేదా అనేది బాగా చూసుకోవాలి. లేదు అంటే మన గార్డెన్లో మొత్తం అంతా కూడా ఆ స్నేల్స్ అనేది స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. ఇది ఆల్రెడీ ఇచ్చి నాలుగైదు రోజులు అయిపోయింది కాబట్టి నేనైతే పెట్టేసుకుంటున్నాను. ఇదిగో అడుగున మట్టిది, మనది నల్ల మట్టి కదా, ఇది ఎర్ర మట్టి కదా. నేను అడుగు భాగంలో మట్టి అయితే తీసేస్తున్నాను. అలాగా కదపడం వల్ల పై భాగం అనేది కదలనివ్వకండి, అడుగు భాగం కదిపి పెట్టి మళ్ళీ ఆ అడుగును తీసిన మట్టిని మొక్క మొదల్లో అయితే ఇచ్చుకోవచ్చు. దానివల్ల ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. గట్టిగా ప్రెస్ చేస్తే వేరు వ్యవస్థ అనేది తొందరగా పోసుకుంటుంది. ఇది ఒక మిస్టేక్ చేస్తారు అందరూ. మొక్క వేసేసాం కదా అనేసి గట్టిగా నొక్కితే మొక్కకి ఏదో అయిపోతుందని నొక్కరు. కానీ గట్టిగా ప్రెస్ చేయడం వల్ల మనకి త్వరగా వేరు అనేది పోసుకొని చక్కగా మంచిగా మొక్క పెరుగుదలకు అనేది ఉపయోగపడుతుంది. ఇది సిమెంట్ కుండీ. సిమెంట్ కుండీలో మందార మొక్క ఇచ్చాను.
ఇరవై లీటర్ల కుండీలో టిన్లో వచ్చేసి గులాబీ పెట్టా కదా. ఇప్పుడు ఇది యాభై లీటర్ల టబ్ అనమాట. మామూలుగా డ్రమ్ములు ఉంటాయి కదా, ఆ డ్రమ్ము. ఇంతకుముందు దీంట్లో ఎగ్ ఫ్రూట్ ప్లాంట్ ఉండేది, అది ఈ వేసవకాలానికి పోయింది కదా. ఆ ప్లేస్లో అయితే నేను ఇక్కడ పింక్ గులాబీ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఇవి సర్వేవ్ అయితే చక్కగా పెద్ద పెద్దగా అయ్యి ఉంటాయి కదా, అందుకని దీంట్లో అయితే ఇంకా వేరే ఫ్రూట్ ప్లాంట్ ఏమీ ఇచ్చే ఆలోచన లేదు కాబట్టి నేను ఇలా గులాబీ అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. మనం ఏ మొక్క వేసినా సరే జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ నాలుగైదు రోజులు మన గార్డెన్లో ఉంచి బాగానే ఉంది అనుకున్నాకే మనం పాట్లోకి అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. గట్టిగా ప్రెస్ చేసుకుని నీరు అనేది ఇవ్వాలండి. మొక్కకి వర్షం పడుతున్నా సరే మనం కొత్తగా మొక్క వేసినప్పుడు కొంచెం ఒక గ్లాసు వరకు, చిన్న గ్లాస్ అయినా సరే నీరు అనేది ఇవ్వడం మంచిదన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇరవై లీటర్లు యాభై లీటర్ల డ్రమ్ములో అయితే నేను వేసేసాను. వేసి నీరు కూడా ఇస్తున్నాను అనమాట. ఇవైతే అంటు మొక్కలే కాబట్టి త్వరగానే సర్వైవ్ అయ్యే అవకాశం ఉంది. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఒక పది మందికి ఇంకా రీచ్ అవుతుంది. ఇదిగోండి ఇలా మిగిలిన మొక్కలను కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంటైనర్స్లో అయితే ఇచ్చాను. ఎందుకంటే ఏ మొక్క దేంట్లో బాగా సర్వైవ్ అవుతుంది అనేది కూడా మనం చూసుకోవాలి కదా, అందుకని అయితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.